హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనకి బాందిని కట్ శారీస్ అండి. కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి. ఓకేనా? ఇదిగోండి, కొన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి, కొన్ని వచ్చేసి ఇదిగోండి డబల్ డబల్ కూడా వచ్చినాయి. ఓకేనా? ఇవి దీంట్లో పళ్ళు బ్లౌజ్ ఉండదండి, మూడు ముక్కలుగా వస్తుంది. వన్ థర్టీ రూపీస్. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? ఇవైతే టూ బండిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈసారి కొద్దిగా డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చినాయండి. ఓకేనా? ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది మీకు కొద్దిగా డార్క్ అనిపిస్తుంది, కాకపోతే మంచి లైట్ కలర్ అండి. ఇది కొద్దిగా లైటే వస్తుంది. ఇదిగోండి, మొత్తం సేమ్ ఉంటుందండి, మూడు ముక్కలుగా వస్తుంది. ఓకేనా? మూడు ముక్కలుగా వస్తుందండి. ఫైవ్ ప్లస్ ఉంటుంది. శారీ వచ్చేసి ఫైవ్ టు సిక్స్ ఉంటుందండి. ఫైవ్ అయితే కంపల్సరీ ఉంటుంది, ఫైవ్ ప్లస్ ఉంటుంది. మంచి స్కై బ్లూ మీద చెక్స్ ప్యాటర్న్ అండి. ఇవి మనకి సేమ్ టూ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. మినిమం అయితే టూ శారీస్ అయితే తీసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. అలానే రెప్లికా శారీస్ వచ్చేసి రేపు మార్నింగ్ అయితే వస్తాయండి. లేదంటే ఈరోజు నైట్ వస్తే రేపు మార్నింగ్ సెవెన్కి వీడియో అయితే పెట్టేస్తానండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు రేపు మార్నింగ్ సెవెన్కి రెప్లికా శారీస్ వీడియో చూడండి. ఇది మొత్తం మనకి మంచి ఫ్లోరల్ డిజైన్ టైప్ వచ్చిందండి. ఈ ఈసారి ఈ ప్యాటర్న్స్ మనకి కొత్తగా వచ్చినాయి. లాస్ట్ టైం వచ్చిన దానికన్నా కొన్ని శారీస్ ఒక ట్వంటీ శారీస్ వరకు కొత్త మోడల్స్ అయితే వచ్చినాయండి. ఇది కొద్దిగా డార్క్ ఉంటుంది ఇంకా. ఓకేనా? మీ ఫోను నా ఫోను ఏదైనా కానీ కొద్దిగా కలర్ అనేది చేంజ్ ఉంటుందండి, డిజైన్ సేమ్ అయితే వస్తుంది. ఓకేనా? నేనైతే రిప్లైస్ అయితే చెప్పానండి, ఆల్రెడీ కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెట్టాను. ఒక టూ డేస్ అయితే అవైలబుల్ ఉన్నాను, అర్జెంట్ వర్క్ ఉండి ఊరైతే వెళ్తున్నాను, సాటర్డే నుంచి రిప్లైస్ ఇస్తానని చెప్పాను. నేను నిన్న నైట్ వచ్చేసి రిప్లైస్ ఇచ్చాను. ఒకళ్ళు ఇద్దరు పార్సిల్స్ మాత్రమే ఆగిపోయినాయి. అవి కూడా ఒకవేళ చెక్ చేసి ఎక్కడుందో నేను చెప్తానండి. ఓకేనా? చాలా బాగున్నాయి ఈసారి డిజైన్స్ మాత్రం చాలా బాగా వచ్చినాయండి. ఇది వచ్చేసి డబల్ షేడ్ అండి, అంటే బాందిని డబల్ షేడ్ ఇలా వస్తుంది డిజైన్ వచ్చేసి మనకి మధ్యలో ఇలా వస్తుంది. ఓకేనా? డార్క్ మెరూన్ టైప్ అండి. ఇదేమో ఆరెంజ్, ఇది మీకు కనిపించే కన్నా మెరూన్ ఇంకొద్దిగా డార్క్ అయితే ఉంటుంది. ఇవి కూడా మనకి టూ అయితే అవైలబుల్ ఉన్నాయండి. వీడియో చూసే వాళ్ళందరూ వీడియో లైక్ చేసి చూడండి. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మంచి ఎల్లో కలర్.
ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో అయితే తీసుకోండి, ఎందుకంటే ఇప్పుడు నేను మీ ముందు ఒక శారీ ఓపెన్ చేశాను, అలానే అన్ని శారీస్ ఓపెన్ చేయలేను కాబట్టి. ఓకేనా? మీరు ఓపెనింగ్ వీడియో తీసుకోండి. ఏదైనా పెద్ద డ్యామేజ్ అనేది ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎక్స్చేంజ్ చేస్తానండి. ఓకేనా? ఇది ఒక్కటే ఉందండి. ఇది మనకి టూ వచ్చినాయండి. ఈసారి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ వచ్చిందండి. ఇదిగోండి, ఇవి రెండు వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ ఎల్లోలో ఇలా వచ్చిందండి. ఓకేనా? ఓన్లీ కాస్ట్ వచ్చేసి వన్ థర్టీ అండి, ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అండి. మీరు ఎన్నైనా తీసుకోండి, సింగిల్ దానికైనా ఫిఫ్టీ రూపీస్ అండి. టూ పీసెస్ తీసుకున్నా మినిమం అయితే టూ తీసుకోవాలండి. టెన్ పీసెస్ తీసుకున్న షిప్పింగ్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ అండి. రెప్లికా శారీస్ వచ్చేసి ఈసారి షిప్పింగ్ ప్రైస్తో ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు శారీ వచ్చేసి two double nine free shipping అలా ఉంటుందండి. ఇంకా మీరు ఎన్నైనా తీసుకోండి, ఒక్కొక్క sari two double nine free షిప్పింగ్లో ఉంటుంది. ఓకే కదా, క్లియర్ కదా? ఈ పింక్ కూడా, పింక్ బాందిని కూడా టూ ఉన్నాయండి. ఈ రెండు డిజైన్స్ డిఫరెంట్ అనుకుంటా, చూసుకొని బుక్ చేసుకోండి. ఓకేనా? సేమా సేమ్లేండి. Navy blue colour, dark blue అండి. మళ్ళీ బండిల్స్తో పెడితే మళ్ళీ పిక్స్ అడుగుతున్నారు, సో నేను అందుకని ఇలా పెట్టేస్తున్నాను. ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి, ఇప్పుడు నేను కొన్నిసార్లు కొన్ని చోట్ల చూశాను కాస్ట్ వన్ థర్టీ పెడుతున్నారు ప్లస్ షిప్పింగ్ పెడుతున్నారు. అంటే సింగిల్ శారీకి వచ్చేసి సిక్స్టీ, రెండు శారీస్ తీసుకుంటే నైంటీ ఇలా పెడుతున్నారు. నేను ఎన్ని శారీస్ తీసుకున్నా ఫిఫ్ మంచి reasonable price with fifty rupees షిప్పింగ్లోనే ఇస్తున్నానండి. ఓకేనా? అది గమనించుకోండి. ఎంత బాగున్నాయి ఈసారి డిజైన్స్, డిఫరెంట్గా వచ్చినాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ వన్ థర్టీ రూపీస్ అండి, ఫైవ్ ప్లస్ ఉంటుంది. ఇవి టూ ఉన్నాయండి. ఇది బ్లూ, చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం. ఇది సింగిలే వచ్చిందండి. ఓకేనా? ఇది కూడా సింగిల్ డిజైనే వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ బోర్డర్స్లో కానీ ఎక్కడైనా కటింగ్స్లో పోయేలాగా ఏదైనా మిస్ప్రింట్ లైన్ ఉండదు, ఉండకపోవచ్చు, ఉండొచ్చు, మ్యాక్సిమం అయితే ఉండదండి. ఓకేనా? మళ్ళీ ఇవన్నీ మీరు డ్యామేజ్లు మిస్ప్రింట్లు వేయొద్దండి. ఓకేనా? నెక్స్ట్ బండిల్ చూపిస్తాను. ఇదిగోండి, ఇవి వచ్చేసి మనకి టూ టూ కలర్స్ వచ్చినాయండి. ఓకేనా?
ఇది టమాటా రెడ్ కలర్ అండి. మీకు కనిపించే అంత రెడ్ ఉండదు, ఇంకొద్దిగా డార్క్ అయితే ఉంటుంది. ఇవి టూ ఉన్నాయండి. గ్రీన్ వచ్చేసి టూ, ఎల్లో వచ్చేసి టూ, ఇదిగోండి బ్లూ వచ్చేసి two, pink two, mehndi green two అండి. రెడ్ కలర్ సెల్ఫ్ డిజైన్ ఉందండి, కనిపిస్తుంది కదా. ఇదిగోండి గ్రే కలర్, గ్రీన్ బాందిని. ఇవైతే ఎంతమంది అడిగారు ఈ కలర్స్ అయితే. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. ఇది రెడ్ కూడా చెక్స్ ఉందండి పైన చూడండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు టిక్ మార్క్ పెట్టండి. ఓకేనా? నేను విడిగా చూపించినవి నాకు ఫొటోస్ పెట్టండి. ఇప్పుడు బండిల్లో సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే మీరు టిక్ మార్క్ పెట్టేసి నాకు పంపించండి. ఓకేనా? రేపు మార్నింగ్ మాత్రం సెవెన్కి రిప్లికా శారీస్ ఎవ్వరు మిస్ అవ్వద్దండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి.